ముందుగా మనకి ముఖ్య అతిథి సాయిబాబా పిలుపు లేకుండా ఎవరూ రాలేరు. అనుకోకుండా ఈ రోజున నాకు ఆప్త మిత్రులు, సోదరులు, మరి చంద్రబాబు గారి నియోజకవర్గానికి వెన్నెముకగా ఉండి ఒక బ్యాక్వర్డ్ క్యాస్ట్లో ఒక క్యారెక్టర్ అంటే ఒక నమ్మకం అనే దానికి ఒక పేరు ఎవరంటే శాంతారాం గారు. నేను ఆయన పేరు మార్చి సీతారాం గారు అని పేరు పెట్టాను. ఎందుకంటే వాళ్ళ వైఫ్ కూడా అలాగే ఒక సొసైటీలో బాగా చేయాలని, మరి కుప్పం కాన్స్టిట్యున్సీ ఆ మూల ఉంటుంది. మరి అటువంటి వ్యక్తి ఈరోజు రావడం, ఆయన మన సోదరులు సన్మానించాల్సిందిగా కోరుతా ఉన్నాను. అందరూ తప్పట్ల ద్వారా వారిని అభినందించాలి. టీటీడీ బోర్డు మెంబర్ అంటే చాలా కష్టసాధ్యమైన విషయం. నేను కూడా ప్రయత్నం చేశాను, కానీ నాకు రాలా. వచ్చినందుకు మనం ఆనందపడాలి. అది అది మన ఊరు వచ్చినందుకు. ధర్మ ప్రచారక్ గారు మీకు ఫౌండేషన్ ప్రోగ్రాములు గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి చేస్తూ మరి ఎంతోమంది విద్యార్థులకి మరి స్కాలర్షిప్లు ఇస్తూ విశిష్ట పురస్కార విశేష పురస్కార కూడా అవార్డులు ఇస్తూ మరి వాళ్ళ నాన్న ఏదైతే ఒక మంచి ఆశయాలతో ఆ రామినేని ఫౌండేషన్ పెట్టారో దాన్ని ముందుకు తీసుకెళ్తున్న వ్యక్తి మన సోదరులు ధర్మ ప్రచారక్ గారికి. అదేవిధంగా రాఘవయ్య గారు నా క్లాస్మేట్, ఇంజనీరింగ్ చేసి మళ్ళా ఫారిన్ వెళ్ళి అక్కడ ఉద్యోగం నచ్చక మళ్ళా పూనా వచ్చి వ్యవసాయం చేసి ఆ వ్యవసాయం నచ్చక అది నాకు అప్పచెప్పి నాకంటే తెలివితేటలకు వచ్చి ఎడ్యుకేషన్ ఫీల్డ్కి వచ్చి సక్సెస్ అయిన వ్యక్తి, అతనికి తప్పట్లు కొట్టాలి. ఎందుకంటే ఒక వ్యక్తి సక్సెస్ అనేది ఇంజనీరింగ్ చదివి ఎన్ని ఎన్ని మార్కులకు వచ్చారో చూడండి, అది నేను అంటుంది. అట్లాగే మరి ఇక్కడ విచ్చేసినటువంటి సోదరి సోదరీమణులకు, ముందు ముఖ్యంగా పత్రికా విలేకరులకి ముందుగా, ఎందుకంటే ప్రతి సంవత్సరం నేను మీడియా ఇన్ఛార్జిగా గత సంవత్సరం నుంచి ఉన్నాను. నాకు మీడియా యొక్క ఇంపార్టెన్స్ ఏందో నాకు తెలుసు. ఒక కార్యక్రమం చేయాలంటే మోడీ గారా, చంద్రబాబు గారా, పవన్ గారా, పురంధేశ్వరి గారా, లోకేష్ గారా, లేదా పాతూరి రామకృష్ణ, లేదా శాంతారాం గారా, ఎవరైనా ఒక పని చేస్తే ఆ పనిని బయటికి వెళ్ళాలి, ప్రజలకు తెలియాలంటే మీడియా is most important. అది ప్రింట్ మీడియానా, ఎలక్ట్రానిక్ మీడియానా, సోషల్ మీడియానా, ఏదైనా సరే. అటువంటి ఈ మీడియాకి చాలామందికి చాలా తెలియదు, వాళ్ళు ఎంత కష్టపడతారో నాకు తెలుసు. ఒక చిన్న ఇంటర్వ్యూ కోసం, రెండు బయటల కోసం పొద్దున్నుంచి సాయంత్రం దాకా రోడ్ల మీద నుంచొని, ఎండలో నుంచొని, ఆఫీసుల ముందు నుంచొని చా కష్టపడి ఆ న్యూస్ సేకరిస్తారు. ఆ రెండు నిమిషాలు మనం చూడటానికి ఆ ఏముందిలే అనుకుంటాం. అటువంటి మీడియా మిత్రులందరికీ ముందుగా నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రోజున పంతొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా మనం ఫిబ్రవరి మూడవ తారీఖున ఎన్నో కార్యక్రమాలు ఆ రోజున ఉదయం నాలుగు గంటల దగ్గర నుంచి పూజా కార్యక్రమాలు మొదలవుతాయి. మొదలైన తర్వాత అభిషేకం, ఆ తర్వాత అన్నాభిషేకం, ఆ తర్వాత పూజా కార్యక్రమం, ఆ తర్వాత భక్తులకి ప్రసాద వితరణ, అదేవిధంగా కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా ఆ రోజున మరి సినిమా వాళ్ళు కానీ, జబర్దస్త్ టీం కానీ, సింగర్స్ కానీ వీళ్ళందరూ కూడా హైదరాబాద్ నుంచి వస్తున్నారు. వీళ్ళ వీళ్ళతో పాటు మరి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు కూడా ప్రతి సంవత్సరంలాగానే ఈ కార్యక్రమానికి చేస్తారు. దరిదాపుగా మనం ఏర్పాట్లు ఒక తొంభై వేలు లక్ష మంది వరకు పబ్లిక్ వస్తారని ఒక డెబ్బై వేల మందికి అన్నదానం ప్లాన్ చేసాం. అదేవిధంగా ఇక్కడ డిపార్ట్మెంట్కి మొత్తం పోలీసులు కానీ లేకపోతే లోకల్ ఉన్నటువంటి వివిధ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మనకి సహకరించడానికి ప్రతి సంవత్సరం లాగానే ఆల్రెడీ ఇంటిమేట్ చేసాం వాళ్ళందరూ. వాళ్ళు కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ సంవత్సరం ఒక నార్త్లో కుంభమేళా జరుగుతూ ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఇవాళ ఎంతమంది జనం వస్తారని వాళ్ళు ఊహించరు కూడా ఊహించలే. బ్యాడ్ లక్ ఏంటంటే వాళ్ళ తొక్కిసలాట జరిగింది. దరిదాపు నిన్న కోటి మంది వస్తే వాళ్ళు పది కోట్ల మంది వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. మన భారతీయ సంస్కృతి, సంస్కార సంస్కృతి సంస్కారం, సాంప్రదాయాలు, ఆధ్యాత్మిక చింతన వీటన్నిటిని కూడా మనం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. మరి కేంద్రంలో మోడీ గారి వాళ్ళ ఉజ్జయిని టెంపుల్ని మీరు చూడాలి ఒకసారి. అదేవిధంగా కేదార్నాథ్ ఎంతో డెవలప్ చేశారు. అదేవిధంగా అయోధ్య టెంపుల్ని, ఎన్నో ఇంపార్టెంట్ టెంపుల్స్ అన్నింటినీ కూడా డెవలప్ చేస్తున్నారు. మరి ఇక్కడ మన తిరుపతి, మరి తిరుపతిని కూడా ఈ ఇప్పుడున్నటువంటి టీవీ ఫైవ్ నాయుడు గారు ఆయన చైర్మన్గా వచ్చి నిజంగా మీ ప్రెస్ వాళ్ళందరూ కూడా సంతోషించాలి. మీ మీడియాకి ఇచ్చినటువంటి చైర్మన్, ప్రతి ఛానల్లో ఒక చైర్మన్ కిందే నా అభిప్రాయం. ఎందుకంటే మీడియాకి ఇంతవరకు ఎవరు అవలా, అటువంటిది టీవీ ఫైవ్ నాయుడు గారు వచ్చిన తర్వాత టీడీ బోర్డు చైర్మన్ అయ్యారంటే ప్రపంచంలో మూడే మూడు ఉన్నాయి మూడు మతాలకి. ఒకటి హిందూ మతానికి తిరుపతి, ముస్లిమ్స్కి మన సౌదీ అరేబియా మక్కా, అదేవిధంగా మన క్రిస్టియన్స్కి జెరూసలేం. ఈ మూడు ఒక ఇంపార్టెంట్ ఒక్కొక్క మతానికి. అదేవిధంగా మిగతా మతాలు కూడా సిక్కులకి అన్నీ ఉన్నాయి. కానీ నేననేది అటువంటి పవిత్రమైనటువంటి దేవాలయానికి టీవీ నాయుడు గారు ఈ మెంబర్స్ అందరూ కూడా రిఫార్మ్స్ తీసుకొచ్చి భక్తులకి దగ్గరగా తీసుకువెళ్ళాలని, అంటే దగ్గరగా తీసుకెళ్ళడం అంటే తొందరగా దర్శనం చేసి పంపించాలని ఒక మంచి కార్యక్రమం చేపడుతూ ఉన్నారు. అది తర్వాత సీతారాం గారు, శాంతారాం గారు చెప్తారు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయాన్ని మీరందరూ కూడా ప్రతి సంవత్సరం లాగానే తప్పకుండా మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి మీడియా వారు, మన గ్రామ ప్రజలు, మరి వివిధ దేశాల నుంచి కూడా అమెరికా నుంచి వస్తున్నారు రేపు ఈ ప్రోగ్రామ్కి. మరి ఢిల్లీ నుంచి, హైదరాబాద్ నుంచి, ఈ చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా వస్తారు. కాబట్టి భక్తులకి మనం ఎటువంటి అసౌకర్యం కలగకుండా మనం అందరం వాళ్ళకి సరిగ్గా దగ్గరుండి చేసి దర్శనం చేసి పంపించాలని, అదేవిధంగా గోశాలని దర్శించే విధంగా అందరూ కూడా గోశాల యొక్క ఇంపార్టెంట్. ఇవాళ గోసే గోసేవే గోవిందుడి సేవ అంటే, గోవిందుడు అంటే మన వెంకటేశ్వర స్వామిని మనం వెళ్ళలేకపోతే ఒకవేళ మనం వెంటనే ఇక్కడ ఉన్నటువంటి ఆవుకు సేవ చేస్తే వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నంత ఫలం. అందుకే గోశాల కూడా పెట్టడం జరిగింది. తప్పకుండా ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా మనం ఈ మూడు రోజులు అంటే మూడో తారీఖు సాయంత్రం వరకు ప్రతి ఒక్కళ్ళు కూడా సహకరించాలని కోరుకుంటూ ముందుగా ఒకసారి మన రాఘవయ్య గారిని ఒక రెండు నిమిషాలు. మన పెదవడ్లపూడి సాయిబాబా మందిరానికి మంగళగిరి గుంటూరు జిల్లాలో ముఖ్య అతిథిగా ఈ పత్రికా విలేకరుల సమావేశానికి సోదరులు టీటీడీ బోర్డు మెంబర్ అయినటువంటి శాంతారాం గారు రావటం, అదేవిధంగా రామినేని ఫౌండేషన్ ధర్మ ప్రచారకు సోదరులు రాఘవయ్య గారు, ఇక్కడ విచ్చేసినటువంటి పత్రికా విలేకరులు సోదరి సోదరులందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. రేపు మూడవ తారీఖున పెదవడ్లపూడిలో పంతొమ్మిదవ వార్షికోత్సవం ప్రతి సంవత్సరంగా సంవత్సరం లాగానే ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. దీనికి దరిదాపుగా తొంభై వేల మంది పబ్లిక్ వచ్చే అవకాశం ఉంది. డెబ్బై వేల మందికి అన్నదానం. అదేవిధంగా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు వివిధ దేశాల నుంచి కూడా సాయిబాబా భక్తులు దీనికి దక్షిణ షిరిడి అని కె విశ్వనాథ్ గారు ఏదైతే పేరు పెట్టారో ఆ విధమైనటువంటి దక్షిణ షిరిడిగా దీన్ని నమ్మి వస్తూ ఉన్నారు. అదేవిధంగా గుడితో పాటు గోశాల కూడా పెట్టడం జరిగింది. గోవులను దర్శించుకున్నట్టయితే గోసేవే గోవిందుడి సేవ. అదేవిధంగా ఈ రాష్ట్రంలో మరి పాడి పంట బాగుండాలంటే గోవులు బాగుండాలి. అటువంటి గోవులను కూడా దర్శించి వాటికి సేవ చేయాలని చెప్పి అందరినీ కోరుతా ఉన్నాను. ఈ మూడవ తారీఖున ప్రతి ఒక్కళ్ళు కూడా రావాలని కోరుకుంటూ ముందుగా మా శాంతారాం గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
ఓం నమో వెంకటేశాయ, ఓం నమో సాయినాథాయ. ముఖ్యంగా సాయిబాబా ఆలయ ధర్మకర్త మన పాతూరు నాగభూషణ్ గారికి మరియు ధర్మ గారికి, మళ్ళీ రాఘవయ్య గారికి, మరి నా మీడియా మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం దక్షిణ షిరిడిగా పేరొందిన మంగళగిరి నియోజకవర్గం పెద్ద పెదవడ్లపూడి నందు మూడవ తేదీ అత్యంత వైభవంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. తెల్లవారి ఐ ఉదయం ఐదు గంటలకు కాకాడ హారతి, ఉదయం ఆరు గంటలకు పాలాభిషేకం, ఉదయం ఎనిమిది గంటలకు బాబాగారి అభిషేకం, ఉదయం తొమ్మిది గంటల నుండి ప్రత్యేక పూజలు, పది గంటలకు సాంస్కృతిక కార్యక్రమాలు, night birthday Jabardasth comedy show, magic show అంతా జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా ఇట్లాంటి కార్యక్రమాలు జరగడం చాలా అరుదు. ఈ ఈ మధ్యకాలంలో భక్తి భావాలు కూడా ప్రజల్లో చాలా ఎక్కువైంది. దానికి ఉదాహరణ మొన్న తిరుమలలో, ఇటు పక్కన కుంభమేళ కానీ, ఇక్కడ లక్ష మందితో ఇక్కడ జరగడం అనడం చాలా అసాధ్యమైన విషయం. ఒక చిన్న గ్రామంలో ఒక లక్ష మంది వస్తున్నారంటే ఆ భగవంతుడు సాయిబాబా పైన ఉన్న భక్తికే వస్తున్నారు. కాబట్టి ఆ రోజు ఏ ఒక్క సంఘటనలు జరగకుండా ఆ భగవంతుడు అన్ని రకాలుగా మంచి చేసి బాగా జరగాలని కోరుకుంటూ, మొన్ననే తిరుమల తిరుపతి దేవస్థానం తొక్కిసలాట్లో ఒక చిన్న పొరపాటు వల్ల, ఒక పోలీస్ ఆఫీసర్ పొరపాటు వల్ల సుమారు ఆరు మంది చనిపోవడం జరిగింది. ఆరు మంది చనిపోయిన మరుసటి రోజే మా సీఎం గారు, మన సీఎం గారు చంద్రబాబు నాయుడు గారిని, మన బిఆర్ నాయుడు గారు వచ్చి అందరూ పరిశీలించి ప్రతి ఒక్కరికి ఇరవై ఐదు లక్షల రూపాయలు మనం ఇవ్వడం కూడా జరిగింది. ఇవ్వడమే కాకుండా వాళ్ళకు కాంట్రాక్ట్ ఉద్యోగం కూడా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇన్ ఫ్యూచర్లో అట్లాంటి వ్యవహారాలు, అట్లాంటి సంఘటనలు ఎక్కడా జరగకుండా, అంటే ఆ టెంపుల్లోనే కాదు ఏ టెంపుల్లో చేసినా మనం అట్లాంటి అట్లాంటి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. పోలీస్ డిపార్ట్మెంట్ని అలర్ట్ చేయండి, ఎక్కడ అట్లాంటి కార్యక్రమాలు జరగకూడదు. భగవంతుడు అన్ని రకాలుగా బాగా చేయాలని, మంచి చేయాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.
పంతొమ్మిదవ వార్షికోత్సవ మహ మహోత్సవములు పంతొమ్మిది సంవత్సరాల నుంచి ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. ఎన్నో వేల మంది ప్ర- ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి అన్నదాన కార్యక్రమంలో పాల్గొనటము, అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొనటము, దేవుని దర్శనం చేసుకుంటాము. ఇట్లా ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం కూడా భక్తులందరూ వచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజ విజయ విజయవంతం చేయాలని కోరుకుంటూ నమస్తే.
రికార్డ్ చేస్తాను.
రాబోయే మూడవ తేదీన జరగబోయేటటువంటి షిరిడి సాయి ఉత్సవాల్లో మరి గత పంతొమ్మిది సంవత్సరాలుగా దిగ్విజయంగా ఏ విధమైనటువంటి అపశృతి జరగకుండా దిగ్విజయంగా నిర్వహిస్తున్నారు మన పాతూరి నాగభూషణం గారు. అలాగే పెదవడ్లపూడిలో సుమారు ప్రతి సంవత్సరం కూడా రెండు లక్షల మందికి సుమారుగా అన్నదాన కార్యక్రమాలు వివిధ ఆలయాలు కానీ పండుగలు కానీ జరుగుతూ ఉంటాయి. వాటిల్లో అన్నిటికంటే శ్రేష్టంగా సాయిబాబా గుడి ఉత్సవాలు జరుగుతాయి. చుట్టుపక్కల అన్ని గ్రామాల నుంచి కూడా ఎంతోమంది భక్తులు వచ్చి ఆ రోజున దర్శించుకోవటం జరుగుతుంది. అలాగే మా బాల్యమిత్రుడు అయినందుకు గర్వకారణంగా చెప్పుకుంటున్నాం. ఒక రైతు కుటుంబంలో పుట్టి వ్యవసాయాన్ని వదిలిపెట్టలేదు ఈ రోజు వరకు కూడా. అలాగే ఒక వ్యాపారస్తుడిగా తన కుటుంబాన్ని ఆర్థికంగా ఉన్నత స్థితికి తీసుకెళ్లారు. అలాగే రాజకీయంగా తను ఎదుగుతూ గ్రామానికి కావలసిన అన్ని సౌకర్యాలు చేస్తూ అలా మరి ఈరోజు రాష్ట్ర స్థాయి నాయకుడిగా ఎదిగారు. అలాగే మనకి ఆధ్యాత్మికంగా అరవై సంవత్సరాలు దాటిన తర్వాత మనిషికి అవసరమైనటువంటి ఆధ్యాత్మిక చింతన కొరకు బాబావారి గుడిని ఏర్పాటు చేసి, అలాగే గోశాలను ఏర్పాటు చేసి అనేక వ్యయ ప్రయాసలు కూర్చి వాటిని నడిపించటం జరుగుతుంది. మరి ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో మా బాల్యమిత్రుడు నాగభూషణం గారు ఈ ఊర్లో నిర్వహించాలని, రాబోయే రోజుల్లో ఇంకా ఇవి దిగ్విజయంగా జరిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.